ఖాళీ స్థలాలకు సొంత యజమానులకే పట్టాలను ఇవ్వాలి. ఖాళీ స్థలాలకు సొంత యజమానులకే పట్టాలను స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే. సిగ్గో సిగ్గో ఖాళీ స్థలాలను ప్రభుత్వం ఇతరులకు కేటాయించడం, సిగ్గో సిగ్గో ఖాళీ స్థలాలను ప్రభుత్వం ఇతరులకు కేటాయిస్తామని చెప్పడం. ఎంఆర్ఓ గారు వచ్చి వెంటనే చెప్పాలి సమాధానం వెంటనే ఎంఆర్ఓ గారు.
ఇక్కడ ఖాళీ స్థలాలుగా ఉన్నటువంటి వాళ్ళు మీరు ఎంక్వైరీ చేశారు కదా, వాళ్ళకు పట్టాలండి. ఒక 5 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, అన్ని లక్షలు నేను గృహాలు మంజూరు చేశాను, ఇన్ని లక్షలు మంజూరు చేశాను అని. వీళ్ళకి గృహ నిర్మాణం కింద మంజూరు చేయండి, ఒక 5 లక్షల రూపాయలు రుణం ఇవ్వండి, ఇల్లు కట్టుకోకపోతే అడగండి. పేదవాళ్ళ ఈ చేతిలో డబ్బులు లేక, అదేవిధంగా కొంతమంది ఇక్కడ అనాదిగా అనేక సంవత్సరాల నుంచి సాగు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారు. వాళ్ళు అరాకొరా కొద్దిగా ఉన్నటువంటి కాస్తో కోస్తో కూడబెట్టుకున్నటువంటి డబ్బులతో కొద్దిమంది పేద ఇల్లు కొనుక్కొని అక్కడ ఉన్నటువంటి ఆ చివర కొద్దిమంది ఉంటే వాళ్ళ దగ్గర కూడా లాక్కుంటా ఉంటున్నారు. ఈ కరెక్ట్ అయినటువంటిది కాదు. పోరాడి సాధించుకున్నటువంటి భగత్ సింగ్ కాలనీలో ఒక్క స్థలాన్ని తాకినా ఒప్పుకునేటటువంటి సమస్య లేదు. మరొకటి, 2700 ఎకరాలు అక్కడ కృష్ణపట్నం పోర్టు ఏర్పాటు సందర్భంగా గత 10 ఏళ్ల క్రితం రిలయన్స్ కంపెనీకి 2700 ఎకరాలు ఇచ్చారు. ఈ రోజుకి ఖాళీగానే ఉంది. మీకు సత్తా ఉంటే, ఈ కూటమి ప్రభుత్వానికి సత్తా ఉంటే ఒక్క ఎకరా లాక్కోండి చూద్దాం, ఒక్క ఎకరా లాక్కోండి. పేదోడిది లాక్కుంటే అడిగేవాడు లేడని చెప్పి ఏదైనా చలామణి అవుతుందని చెప్పి 9 అంకణాల జాగాని, 9 అంకణాల జాగాని దౌర్జన్యంగా లాక్కుంటామని చెప్పి రెవెన్యూ అధికారులు పంపించి పేదవాళ్ళ మీద దౌర్జన్యం చేస్తారా? 2700 ఎకరాలు అదానీ కంపెనీకి, రిలయన్స్ అంబానీ కంపెనీకి ఇచ్చారు. మీరు అవి లాక్కోగలుగుతారా? రైతులు పుష్కలంగా రైతులు 3 పంటలు పట్టించుకుంటున్నటువంటి ఆ భూముల్ని కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టారు. ఒక్కడికి 2700 ఎకరాలు, పేదోడి 9 అంకణాలు. ఏంటి అన్యాయం? దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పేదవాడికి పట్టా ఇవ్వాలి, హౌసింగ్ రుణాలు ఇవ్వాలి, అదేవిధంగా వాడికి ఒక భరోసా ఇవ్వాలి. ఈ దౌర్జన్యాలు చేస్తే ఒప్పుకునేదే లేదు. ఇప్పటికైనా ఈ తీరు మారాలని చెప్పి మేము కోరుతున్నాం.
నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 54 డివిజన్లో భగత్ సింగ్ కాలనీ వద్దనున్న స్థలాల్లో అంటే పేదవాళ్ళు దాదాపు భగత్ సింగ్ కాలనీ సిపిఎం పార్టీ పోరాట ఫలితంగా దాదాపు 14-15 సంవత్సరాల క్రితం ఏర్పడితే వాళ్ళు కొంతమంది కట్టుకొని ఉన్నారు. కొంతమంది కట్టుకునేదానికి శక్తి లేక బేస్మెంట్లు కట్టుకొని ఉండేటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది ఏదైనా కలిగినటువంటి వాళ్ళు ఎవరికైనా డబ్బులు ఇస్తే అవి ఇస్తారో లేదని చెప్పి ఒక స్థలం తీసి పెట్టుకున్న 1 లక్ష 2 లక్షలకి అని చెప్పేసి తీసి పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం రెవెన్యూ డిపార్ట్మెంట్ టీములుగా చేరి దాదాపు ఈ ప్రాంతంలో 470 వేకెంట్లు స్థలాలు చూపించేసి ఈరోజు ఇవన్నీ కూడా పేద ప్రజలకు మేము ఇస్తామనేటటువంటి చెప్తున్నారు. కానీ ఏడుండేవాళ్ళు ఎవరు? ఏడుండేవాళ్ళు మాగుంట లేఅవుట్లో ఉండి నుంచి ఏడకొచ్చారా, లేకపోతే ఏడు పేద ప్రజలు కాదా? అందుకని మేము ఒకటే చెప్తున్నాం నారాయణ గారికి, మీకు అధికారం ఉందని చెప్పేసి పేదవాళ్ళ జోలికి వస్తే ఒప్పుకోము.
ఏదైతే మీ సర్వే చేశారో, మీ సర్వే చేసినటువంటి అధికారులు ఏ స్థలమో చూపించండి, మేము వాళ్ళ యజమానులు ఎవరో మేము చెప్తాం. దాంతోపాటు వాళ్ళకి మీరు పట్టా ఇచ్చి 5 లక్షలు లోన్ సౌకర్యం కల్పించండి, ఇమీడియట్లీ కట్టించే ఏర్పాట్లు మేము చేస్తాం. అంతేగాని వాళ్ళ స్థలాలు ఇస్తాము వేరే వాళ్ళకి చేస్తామని అంటే మేము ఒప్పుకునే పరిస్థితే లేదు. తక్షణమే ఏదైతే ప్రభుత్వ అధికారులు సర్వే చేశారో ఆ సర్వే చేసినటువంటి అన్నిటి కూడా విరమించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.